మనకంటే మంచి విశ్వాసి దావీదు. దావీదు రాత్రి పడకల మీద పండుకున్నప్పుడు రాజు పడక మీద పండుకొని, నీకు ఆయాసమయకరమైనది నేనేమైనా చేశానేమో ఈరోజు పరిశీలన చేసుకుంటున్నాడు. దినానికి 7 మార్లు స్తుతిస్తాడు, 3 సార్లు ప్రార్థన చేస్తాడు. రాజు అయినప్పటికి కూడా ఆయన అనుకుంటున్నాడు, తన రాత్రి తన మనసు మీద పండుకొని, ప్రభా ఈ రాత్రి నీకు ఆయాసమైనవి నేనేమైనా చేశాను ఈ పగటి కాలంలో? చేస్తే ఒప్పుకుంటూ ఉన్నాను, నీ రక్తంతో కడుగు. అనుభవంలోనికి మనం రావాలి. పరిశుద్ధులమైపోయామని నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతిరోజు పవిత్రంగానే ఉండాలి. ఎక్కడ జారిపోతావో, నీ చూపులు ఎక్కడ జారుతాయో, నీ మాటలు ఎక్కడ జారుతాయో, నీ హృదయం ఎక్కడ జారిపోద్దో, నీ ప్రవర్తన ఎక్కడ జారిపోద్దో, నీ పేరాసలు ఎక్కడ జారిపోతాయో. కనుక అనుదినము ఆత్మపరిశీలన చేసుకుని యేసు రక్తంలో కడగబడుతూ ఉండాలి. రోజు స్నానం ఎలా చేస్తామో ప్రభు పాదాల దగ్గరికి వచ్చి యేసు రక్తంలో రోజు కడగబడాలి. మనం ఏం పరిశుద్ధులం కాదు, పాడులోకంలో ఉన్నా ఇప్పుడు మన చుట్టూ పాపం విస్తరించిపోయింది, అపరిశుద్ధత విస్తరించిపోయింది, చుట్టూ కాసుకొని ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో ఏ రోజు కా రోజు ప్రభు పాదాల దగ్గర, ప్రభువా ఈరోజు తెలుసో తెలియకో ఏదైనా చెడుగు చేసి ఉంటే నీ రక్తంతో కడుగునాయన శుద్ధీకరించి పాడులోకంలో ఉన్నాను, నోరు జారిపోయింది, చూపులు జారిపోయాయి, ఆలోచనలు జారిపోయాయి, ప్రవర్తన జారిపోయింది, ప్రభువా కాపాడు. ఏ 2 నిమిషాలు ప్రార్థన చేయలేమా? రాత్రి పడక మీదకి వెళ్ళి ఆ మాటలు చెప్పుకోలేమా? యేసు రక్తం ద్వారా కడగమని శుద్ధీకరించమని అడగలేమా? దానికి కూడా సమయం ఇవ్వకపోతే ఇక పాడు కాకుండా ఏమైపోతాం? నీ పగలంతా బిజీ, పగలంతా బిజీ, రాత్రి పండుకునే ముందైనా ఈ మాట చెప్పగలవా? ప్రభువా నా దోషములు కడుగు, నా పాపములు కడుగు, ఈ పాడు లోకంలో అటు ఇటు వెళ్ళొచ్చాను, ఎక్కడైనా ఏమైనా అంటి ఉంటే కడుగు నాయన. ఇప్పుడు తెల్లటి వస్త్రాలు వేసుకున్నావు, వేసుకున్నాక నువ్వు బాగానే ఉండాలి, వస్త్రాలు మరుగ్గాక పోతున్నావు, ఏదో ఒక పంది బురదలో దల్లాడి అలా వచ్చి తోక ఇప్పుతుంది, నీ ప్యాంట్ అంతా మరకైంది. ఏం చేయాలి మరి? ఏం చేయాలి? తీసి పారేస్తావా? దాన్ని ఉతుక్కోవాలి, ఆ కంపంతా మళ్ళీ వదిలించుకోవాలి. అలాగే మనం కూడా ఈ పాడులోకంలో మనం అంటించుకోకపోయినా కొన్ని అంటుకునే ఉన్నాయి. ఆ అంటుకునే వాటిని యేసు రక్తం ద్వారా కడుక్కోవాలి ఏ రోజుకు ఆ రోజు. అది మనం చేయాల్సిన పని. యేసు రక్తము ప్రతి పాపము నుండి మిమ్మలను పవిత్రులుగా చేస్తూ ఉంటుంది, పవిత్రులుగా చేస్తూ ఉంటుంది. ఆ అనుభవంలోనికి రండి.